అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. సహస్ర శిరచ్చేద అపూర్వ చింతామణిలోని మిగతా కథ. సుధాకరుని పునరాగమనం. మరుద్వతి నగరంలో మర్మయోగి తలపెట్టిన మారణ హోమం జరుగుతూనే ఉంది. చింతామణి అందచందాలు గొప్పతనం విని ఆమెను వివాహమాడవలెనన్న భ్రాంతితో ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పబోయి చెప్పలేక ప్రాణాలు కోల్పోయిన రాజకుమారుల సంఖ్య ఇప్పటికీ 999 అయింది. ధీమంత మహారాజు తన మూలకంగా ఇందరు యువరాజులు హతమైపోయినందున విచారంతో కుమిలిపోతున్నాడు. చింతామణి కూడా ఒక్కొక్కప్పుడు తన పరిస్థితిని గురించి ఈ ముని ప్రశ్నలు ప్రశ్నలు అనిపించుకొనవు. వీనికి సమాధానములు వేదశాస్త్రములైనా ఉండదగినవి కావు. ఇక వీనికి సమాధానం చెప్పగలవారు ఉండరు. అయినప్పుడు నేనిట్లే పెళ్లి పేరంటాలు లేక బ్రతికినంత కాలము బ్రహ్మచారిణిగా ఉండిపోవలసినదేనా? నా మీదనే ఎన్నో భ్రమలు పెట్టుకున్న నా తల్లిదండ్రులు నన్ను గురించి ఎంతగా చింతపడుచున్నారో కదా. సంతానం లేని ధీమంత మహారాజు వారికి నేను పుట్టకపోయినా వారికి ఇన్ని అగచాట్లు కలిగి ఉండేవి కావు. అయ్యో, ఈ పాపిష్టి నియమంబున కట్టుబడి మా బావ ప్రభాకరుణ్ణి నేనే చేతులారా చంపుకొంటిని. ఒక్కగానొక్క కొడుకును గని నా కరవాలమును కర్పించిన మా అత్తమామలు శకుంతలాదేవి, సూర్యవర్మ మహారాజు మొదలైన వారు నన్నెంత క్రూరురాలిగా నిందించుచుండిరో కదా. ప్రశ్నలకు సమాధానం సేకరించుకొని వస్తాను. మా చింతామణి శరలు విడిపిస్తాను. మా అత్తమామలనే గాక మీ అందరినీ సంతోషపరుస్తానని నా స్నేహితురాలు మంజులతో శపథం చేసిపోయిన మా చిన్నబావ సుధాకరుడు ఎక్కడ తిరుగుచున్నాడో, ఏమి చేయుచున్నాడో తెలియదు. అంతఃపురం దాటి బయట అడుగిడిన రాజకుమారుడు నా మూలముగా ఏ అడవులు పట్టి తిరుగుచున్నాడో, ఎన్ని బాధలు పడుచున్నాడో, వేల కన్నపానదులు లేక ఎన్ని బాధల పాలయ్యాడో కదా. అదిగాక నా ప్రశ్నలకు సమాధానం చెప్పవలెనని వచ్చి ఇచ్చట ఈ విషవలయంలో చిక్కుబడి నిష్కారణంగా హతమైపోయిన ఇందరు రాజకుమారులను గురించి వారి తల్లిదండ్రులు ఎంతగా వాపోవుచున్నారో, నన్ను నా తల్లిదండ్రులను ఎట్లు నిందించుచున్నారో కదా. అట్లనుకొని ఈ బాధలు భరింపలేక ఎదిరించితే మునీంద్రుడినైనా శపించునేమోనన్న భయంతో కంటతడి పెట్టుకున్నది. 999 మంది రాజకుమారులు ఇప్పటికీ వడించబడినందున గుప్తయోగి తన సంకల్పం ఫలించబోతున్నది కదా అని పొంగిపోతున్నాడు. మూడు రకాల మువ్వరును మోసగించాడు. కానీ ముగ్గురి దగ్గర తన పొరపాటు చిక్కిపోయినందుకు పారిపోయి వచ్చాడు. అయినా వానికి బుద్ధి రాలేదు. వీరందరినీ జయించి తన గుప్పిటిలో పట్టుకోవాలనే దురభిప్రాయం ఇంకా పాతుకుపోయింది. మహాకాళి యొద్ద 1000 మంది రాజకుమారులను బలి ఇస్తే దేవీ దర్శనమిచ్చి ప్రపంచంలో ఎవరికీ లభించని మహాద్భుత శక్తులన్నింటినీ తనకు సిద్ధింపచేస్తుందని భ్రాంతిపడ్డాడు. 1000 మంది రాజకుమారులను బలియడం తనకు సాధ్యం పడే పని కాదు. దానికే యుక్తి పన్నుకొని వచ్చాడు. ఈ చదరంగంలో ధీమంత మహారాజా వారిని ఒక పావులాగా, చింతామణిని ఒక పావులాగా ఇప్పటిదాకా ఉపయోగించుకొని ఇంత ఘోరం చేయించాడు. ఇంకొక రాజకుమారుడు వస్తే తన నిర్ణయం ప్రకారం 1000 మందిని బలియించిన వాడవుతాడు.
లోపల కాళికాలయం కూడా కట్టించాడు. అమ్మవారికి ప్రతిదినం గుగ్గిలం పొగ వేస్తుంటాడు. ఇదంతా గమనించుచున్న చింతామణి స్నేహితురాలు మంజుల ఏమీ తెలియనట్లు నటించుచున్నది. దేశమంతటా కలవరం పెరిగిపోయింది. ఇంతమంది రాజకుమారుల చావుకు కారణమైన ధీమంత మహీపాలుని మీద సాటి రాజులకున్న గౌరవ మర్యాదలు నశించిపోయాయి. అదే సమయమున మరుద్వతి పురాధీశ్వరునిపై విరోధం గల రాజులకు ఇంకా దుష్ప్రచారం చేయ ప్రారంభించారు. ముఖ్యంగా కొడుకులను పోగొట్టుకున్న తల్లిదండ్రుల కడుపులు మండిపోయినాయి. అవసరమైతే ధీమంతుని మీద యుద్ధం చేసి గుప్తయోగినున్న మందిరాన్ని నేలమట్టం చేద్దామనే నిర్ణయంతో దేశదేశాల నుండి రాజులు వారి వారి బలగాలతో వచ్చి పట్టణమంతా గుడారాలు వేశారు. కొందరు రాజసభకు పోయి, ధీమంత, ఏమిటి ఈ ఘోరం? ఎందుకిలా మారణహోమం చేయిస్తున్నావు? మేం నీకేం అపకారం చేశామని మా కుమారులందరినీ నాశనం చేయిస్తున్నావు? నీకు కుమారులు పుట్టలేదని మా కుమారులు నీ పొట్టన పెట్టుకుంటే నీకు వచ్చినదేమిటి? నీకు ఇష్టమైతే ఏదో ఒక రాజకుమారునికి ఒకనికి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయి. కాకపోతే నీ పుత్రికారత్నములను నీ ఇంట కూర్చోబెట్టుకోవడం చేయదగింది. కానీ ప్రశ్నల పేరుతో పిలిపించి ప్రాణాలు తీయడం మంచి పని కాదు. దేశ దేశాల రాజులంతా నీ మీద యుద్ధానికి వచ్చారు. మాకేం సమాధానం చెబుతావు అని ఒత్తిడి చేశారు. ధీమంతుడు ఇంతట వచ్చిన వారందరికీ నమస్కారం చేసి, అయ్యలారా, మీకు అన్యాయం జరగలేదని అనడం లేదు. నా బిడ్డ ఇప్పుడు చావు బ్రతుకులు కాకుండా పాము నోట చిక్కిన కప్పలాగా పగిలిపోతుంది, నలిగిపోతుంది. ఆమె చనిపోయినా ఒక్కసారి ఏడ్చి ఊరుకుందును గాని నిత్యము అనుభవించే ఈ యమయాతనలు చూచి మా కడుపులు రగిలిపోతున్నాయి, రంపపు కోతలు కోసివేస్తున్నాయి. ఇది ముమ్మాటికి సత్యం. ఆ పరమేశ్వరుడు నన్నేం చేయనున్నాడో తెలియదు. ఇక మీ ఇష్టం. మీరేం చేయదలుచుకున్నా నేను తలవంచక తప్పదన్నాడు. ధీమంతుడు చెప్పినది కూడా నిజమే. ఇప్పుడేమిటి చేయడమని అందరూ ఆలోచనలో పడ్డారు రాజులంతా. ఇంతలో సుధాకర్ యువరాజు వారికి జై, సుధాకర్ యువరాజు వారికి జై అనే నినాదాలు దిక్కులు పెక్కటిల్లేలాగా మారుమోగినాయి. మహదానందముతో ధీమంత మహారాజు కోట వెలుపలకు వచ్చాడు. విజయ సమేతంగా వస్తున్న సుధాకర్ చుట్టూ ప్రజలు గుంపుగూడారు. సుధాకర్ పక్క ఇంత క్రొత్తవారున్నారు. అంత దూరం నుంచే మామగారిని చూచిన సుధాకర్ గుంపునంతా త్రోసుకుంటూ వచ్చి ధీమంతునికి పాదాభివందనం చేశాడు. ధీమంతుడు సుధాకర్ను ఆలింగనం చేసుకుని, క్షేమంగా తిరిగి వచ్చావా నాయనా? నీ రాక కోసమే ప్రతి నిమిషం ఎదురు చూపులు చూస్తున్నామన్నాడు. మీ దయ వలన క్షేమంగా విజయం సాధించుకునే వచ్చాను మామగారు. గుప్తయోగి ప్రశ్నలకు సమాధానం చెప్పి వాణ్ణి అంతం చేస్తాను. ఇరుగో ఈ వచ్చిన వారు రజతపురాధీశ్వరులైన యశోవర్ధన మహారాజు గారు. అరుగో అక్కడున్నవారు కాంశనగరాధీశ్వరులైన విజయశేఖర మహారాజు వారు. అరుగో ఆ వచ్చుచున్నవారు ఇలాపురాధీశ్వరులైన జయసేన మహారాజు వారు. వీరందరూ యోగి ప్రశ్నలకు సంబంధించిన వారేనన్నాడు. సుధాకర్ విజయ గర్వంతో, ధీమంతుడు ఆనందంతో ఆ వచ్చిన వారందరూ యథోచిత మర్యాదలు చేశారు. చింతామణి సుధాకర్ల కళ్యాణము. మర్నాడు తెల్లవారింది. తెల్లవారకముందే గుప్తయోగి భవనం చుట్టూ డేరాలు నిర్మించబడినాయి. ఆసనాలు కూడా అమర్చబడినాయి. జనం గుంపులు గుంపులు కూడారు. ధీమంత మహారాజు నిండుతనం తగ్గకుండా వచ్చి పక్కగా కూర్చున్నాడు. ఆయన వెంటనే బావమరుదులు సూర్యవర్మ, చంద్రవర్మ మహారాజులు వచ్చి పక్కగా కూర్చున్నారు. ఆ వరుసలో జయసేన మహారాజు, విజయశేఖర మహారాజు, యశోవర్ధన మహారాజులు కూడా వచ్చి కూర్చున్నారు. వారి వెనుక రాజకుటుంబాలకు సంబంధించిన బంధువులు, మిత్రులు మొదలైన వారంతా వచ్చి వారి వారి స్థానాల్లో ఆసీనులయ్యారు. సుధాకరుడు వచ్చి సరాసరి గొలుసులాగి గంట మోగించాడు.
రాజభటులు వారి ధర్మం ప్రకారం సుధాకర్ని వెంటబెట్టుకుని పోయి చింతామణి ముందు నిలబెట్టారు. చింతామణి ప్రశ్నలు అడగడం ప్రారంభించింది. అయితే ఆమె మనసులో బావగారిని చూచినంతనే ధైర్యం వచ్చింది. రాజకుమార, ఇదిగో మొదటి ప్రశ్న అడుగుచున్నాను. సర్వము సన్యసించిన పరిశుద్ధ మునీంద్రుని చందమ్మున నటించి రాజాదరణను పొంది పూజారి మరదలకు మచ్చికపడి మహామంత్రిని అమాంతంగా సంహరించి ప్రియురాలితో కూడా సరిహద్దు రాజ్యానికి పారిపోయి కపట సన్యాసి ఎవరు? సరిహద్దు రాజుల వైరం ఎట్లున్నవి? ఆ రాజులెవరు? వారి పేరులేమి? దీనికి సమాధానం చెప్పమన్నది. సుధాకర్ వెంటనే, చింతామణి, ఇది జరిగింది ఇలా నగరంలో. జయసేన మహారాజుని గారిని నమ్మించి స్వాముల వారిగా నటించి తిరువేంగళాంబకు మచ్చికపడి మహామంత్రిని చంపి అవంతిపురం చేరి అక్కడ తను నమ్ముకుని వచ్చిన స్త్రీని హత్య చేసిన అనంతరం కాంచి రజిత నగరంలో ఇటువంటి దుర్మార్గాలు చేసి వచ్చిన సన్యాసి మీ గురువు గుప్తయోగి. సరిహద్దు రాజులు సఖ్యముగానున్నారు. ఆ రాజులైన జనసేన గణపతి సింహ మహాప్రభువులు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఇక రెండో ప్రశ్నను అడుగు అన్నాడు. చింతామణి సుధాకర్తో తన నుండి రక్షణ పొందిన రాజుకు విశ్వాసపాత్రుడిగా నటించి వాని చెరసాల యందున్న చతురరాజ దంపతులను బందీల నుండి తప్పించిన తరువాత వారిని విడదీసి రాణిని పొందగూరి మోసపోయిన యోగీంద్రుడెవరు? అతడిప్పుడు ఎక్కడున్నాడు? తిరిగి ఆ రాజదంపతులు కలుసుకున్నారా? ఇప్పుడేమి చేయుచున్నారు? వారి పేర్లేమి? దీనికి సమాధానం చెప్పమన్నది. సుధాకర్ వెనకాడక, చింతామణి, ఇది జరిగింది కాంక్షనగరంలో. మొదట ఒక రాజునకు రక్షారేకు ఇచ్చి వశపరుచుకొని విషాదపురాధీశ్వరుని కుటుంబ సమేతంగా చెరసాల యందుంచినట్లు చేసి తర్వాత ఆ రాజదంపతులను కారాగారం నుండి తప్పించి వెంటగొనిపోయి దారిలో పెనిమిటిని మోసగించి భార్యను పొందబోయి వంచించబడి తరువాత రజతనగరంలో నానా రభస చేసి వచ్చిన హతయోగి మీ గురువు గుప్తయోగి. ఆ రాజదంపతులైన రాణి రత్నప్రభ కేదారగుప్త మహారాజును మరునాడే కలుసుకున్నారు. కాంశనగరాధీశ్వరుడైన విజయశేఖర వర్మ మహారాజు కేదారగుప్తరాజులు ఇప్పటికి వచ్చి ఉన్నారు. ఇక మూడవ ప్రశ్నను అడుగు అన్నాడు. చింతామణి, రాజకుమార, రాజకుమారి వివాహ సమయంలో ప్రవేశం కల్పించుకుని ఆ రాజును వంచించి ఆలయ పాలకుడై ఉండి నమ్మి సేవించిన రాజును వారి కుమారులను మోసంతో బందీలను గావించి పరాయాయుధుల చేయి కలిపి మొదట రాజసింహాసనం ఆక్రమించిన సాహసి ఎవరు? అతడిప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఆ రాజదంపతులు ఏమి చేయుచున్నారు? వారెవరు? దీనికి సమాధానం చెప్పమన్నది. సుధాకర్ నిర్భయముగా, చింతామణి, ఇది జరిగింది రజత నగరంలో. నూతన వధూవరులను ఆశీర్వదించుచు పరిచయం కల్పించుకుని నటరాజ దేవాలయం నిర్మించి యుద్ధంలో నుండి విజయం పొంది వచ్చుచున్న తండ్రి కొడుకులను దారిలో బంధించిన తర్వాత ఓడిపోయిన పగవాని సాయం కోరి ఆదరించిన రాజసింహాసనం ఆక్రమించిన యోగానందుడే మీ గురువు గుప్తయోగి. ఆ దంపతులు సుఖముగానే ఉన్నారు. వారిలోని హరిచందన చంద్రసేన మహారాజులు ఇప్పుడే ఇక్కడనే ఉన్నారు అన్నారు. చింతామణి అడిగిన మూడు ప్రశ్నలకు సుధాకర్ సమాధానం చెప్పాడు. చింతామణి గురువుగారి వంక చూచింది. ఆయన ఎక్కడా లేదు. మొదటి సమాధానం వింటూనే యోగి ప్రాణాలు లేచిపోయినాయి. అక్కడి నుండి తప్పించుకొని పోవడానికి ప్రయత్నించాడు. కానీ ఈసారి పారిపోలేకపోయాడు. అంతకు ముందే రాజసేవకులు ఆయుధాలు ధరించి మందిరం చుట్టూ కాపలా కాస్తూ ఉన్నారు.
అప్పుడు వారి చేతిలో పట్టుబడిపోయాడు. సన్యాసి గురువు గారు తనను పట్టుకున్న భటులను బెదిరించి చూచినా, లంచాల భ్రాంతి చూసినా ఫలితం లేకపోయింది. కాళ్ళు చేతులు విరచకట్టబడిన రాజగురువు 10 మందిలో నేరస్తుడై చిక్కుపడ్డాడు. ఇలానగరం, కాంస్యనగరం, రజిత నగరాల నుండి వచ్చిన రాజులు మరి మునీంద్రుని దురాగతాలన్నింటినీ బట్టబయలు చేశారు. ధీమంత మహారాజు వారిని కరవాలంతో తెగవేయబోయాడు. కానీ సుధాకర్ మామగారిని వారించి వెంటనే దొంగ సన్యాసికి పళ్ళు ఊడగొట్టించాడు. మంగలి చేత తల నున్నగా గొరిగించాడు. సున్నపు బొట్లు పెట్టించాడు. పాత చెప్పుల దండ మెడలో వేయించాడు. గాడిద మీదకి ఎక్కించారు. 10 మంది రాజసేవకులను పిలిచి, మీరితన్ని మన మరుద్వతి నగరంలో వీధి వీధుల్లో తిప్పుకొని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. గాడిదనెక్కి వీధుల్లో తిరిగేటప్పుడు ప్రతి ఇంటి ముందు ఆడవారు పేడ నీళ్లు కలిపి ఆ యోగి ముఖాన కొట్టారు. చీపురు దెబ్బలు, చంపు దెబ్బలు అన్నీ పెట్టారు. మర్నాడు నగరం నుండి పారద్రోలడంతో ఆ పీడ వదిలిపోయిందనుకున్నారు. తరువాత చింతామణి సుధాకర్లకు వివాహం అతి వైభవంగా జరిగింది. సుధాకర్ తన వజ్రపురానికే కాకుండా పెదతండ్రి గారి ఉజ్జయిని నగరానికి, మామగారి మరుద్వతి నగరానికి కూడా ప్రభువులయ్యారు. ప్రజల కోరిక మీద రాజకుమారుడు ఇంత చరిత్ర జరిగిన మరుద్వతి నగరంలో సామ్రాజ్య పట్టాభిషేకం కూడా చేసుకున్నారు. బంధువులు, మిత్రులే కాకుండా పరిసర రాజులు, ఇతర దూర దేశాల నుంచి వచ్చిన ప్రభువులంతా నూతన రాజదంపతులకు ఘన సన్మానాలు బహుకరించారు. ధర్మం జయించింది. ఇంతటితో సహస్ర శిరశ్చేద అపూర్వ చింతామణి కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.